ఈరోజు యేసు ప్రభు చెప్పిన అత్యంత గంభీరమైన వాక్యంపై మనం ధ్యానం చేయబోతున్నాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ప్రభు ప్రభు అని చెప్పే వారందరూ పరలోక రాజ్యంలో ప్రవేశించరు, నా తండ్రి చిత్తమును నెరవేర్చువారే ప్రవేశిస్తారు అని పలికారు యేసు ప్రభు. ఇది మన విశ్వాస ప్రయాణాన్ని లోతుగా పరిశీలించే పిలుపు. యేసు ప్రభు తెలుపుతున్నది, మన విశ్వాసం మాటలతో కాదు, ఆచరణలో ఉండాలి అన్నారు. యేసు ప్రభు కాలంలో కూడా చాలామంది ఆయనను ప్రభువా అని పిలిచారు, కానీ వారి హృదయం దేవుని చిత్తానికి దూరంగా ఉండేది. ఇప్పుడు అలానే ఉంది. మనం ప్రార్థనలు చేస్తాం, అన్నిటికీ హాజరవుతాం, భక్తి పాటలు పాడుతాం, ధ్యానం చేస్తాం. కానీ యేసు ప్రభు అడుగుతున్నారు, నీ జీవితంలో నా బోధనలు కనిపిస్తున్నాయా? ఉదాహరణకి, ఒక క్రొవ్వొత్తి ఎంత అందంగా వెలిగినా అది వెలుగును ఇవ్వకపోతే ప్రయోజనం లేదు. అదేలా మన మాటలలో దేవుడు ఉన్నా మన ప్రవర్తనలో దేవుడు కనిపించకపోతే ప్రయోజనం లేదు. పాపాన్ని దూరం పెట్టడం, క్షమించడం, నిజాయితీగా ఉండడం, ఇవి మన విశ్వాసానికి నిజమైన బలం. ఈ భాగంలో యేసు ప్రభువు రెండు రకాల వారిని పోల్చారు. రాతి మీద ఇల్లు కట్టిన జ్ఞాని వాక్యాన్ని వింటాడు, దానిని ఆచరిస్తాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. వర్షాలు అంటే పరీక్షలు వస్తాయి, వరదలు అంటే సమస్యలు వస్తాయి, గాలులు అంటే ప్రలోభాలు వీస్తాయి. కానీ ఎవరు కూడా కూలిపోకూడదు. దీని అర్థం ఏమిటంటే, దేవుని బలమైన వాక్యంపై జీవితం నిర్మిస్తే ఏ కష్టం వచ్చినా మనం నిలబడగలం. ఇక మట్టి మీద ఇల్లు కట్టిన మూర్ఖుడు వాక్యాన్ని వింటాడు, కానీ ఆచరించడు. తనకు సులభమైన మార్గాన్ని ఎంచుకుంటాడు. బయట నుంచి చూస్తే ఇల్లు అందంగానే కనిపిస్తుంది, కానీ పునాది బలహీనమైతే ఒక చిన్న తుఫాను వచ్చినా పడిపోతుంది. ఉదాహరణకు, రెండు పిల్లలు ఇసుకలో కోటలు కట్టారు అనుకోండి. ఒకటి బలంగా కనిపించినా ఒక అల దూసుకొస్తే అంతా కూలిపోతుంది. మరొకటి రాయిపై కట్టినందున నిలిచిపోతుంది. మన జీవితము ఇలాగే ఉంటుంది. వాక్యం లేకపోతే విశ్వాసం కూలిపోతుంది. రాబోయే తుఫానులు అంటే ఏమిటి? తుఫాను అంటే యేసు ప్రభు చెప్పిన వర్షాలు, కష్టాలు, గాలులు మన జీవితంలో నిజాలు. అవి కుటుంబ సమస్యలు, తల్లిదండ్రులు, భర్త భార్య మధ్య విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు, రుణాలు, ఉద్యోగం లేకపోవడం, ఆరోగ్య సమస్యలు, అనారోగ్యాలు, భయాలు, ఆత్మిక బలహీనతలు, ప్రలోభాలు, పాపంతో పోరాటం. ఇవి వచ్చినప్పుడే తెలుస్తుంది మన ఇల్లు రాతిపై ఉందా లేక మట్టిలో ఉందా.
వాక్యంపై నిలిచిన మనిషి కష్టంలో కూలిపోడు. అతను ఏడుస్తాడు కానీ పడిపోడు. అతను బలహీన పడతాడు కానీ విరిగిపోడు. అతను పరీక్షలో ఉన్న దేవుని చేతిలో ఉండి నిలబడతాడు గట్టిగా. యేసు ప్రభు చెప్తున్నారు తన చిత్తాన్ని నెరవేర్చమని. నా తండ్రి చిత్తం నెరవేర్చు వారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. అయితే తండ్రి చిత్తం అంటే ఏమిటి? ఒకటి, క్షమించడం. క్రోధం విడిచిపెట్టడం చాలా కష్టం, కానీ అదే యేసు ప్రభు చెప్పిన మార్గం. రెండవది, ప్రేమతో జీవించడం, ద్వేషం, అసూయ, ఈర్ష్యలను త్యజించడం. మూడవది, సత్యం కోసం నిలబడడం, నిజాయితీతో జీవించడం. నాలుగవది, పేదలకు అవసరంలో ఉన్న వారికి చేయూత ఇవ్వడం, సేవ హృదయం కలిగి ఉండటం. ఐదవది, దేవుని వాక్యాన్ని ప్రతినిత్యం చదవడం, రోజు ఐదు నిమిషాలైనా వాక్యంతో గడపడం. తండ్రి చిత్తం అంటే పెద్ద పెద్ద పనులు కాదు, చిన్న చిన్న ప్రేమ కార్యాలు. మన వ్యక్తిగతంగా మనం పరిశీలిస్తే, నా మాటల కంటే నా కార్యాలు గొప్పవా? దేవుని వాక్యాన్ని నేను ఆచరిస్తున్నానా? నా ఇల్లు, నా జీవితం రాత మీద లేక మట్టి మీద? కష్టాలు వచ్చినప్పుడు నేను దేవునిపై నిలబడుతున్నానా? ఈ ప్రశ్నలు మనల్ని మనం మార్చుకోవడానికి సహాయపడతాయి. ప్రభువైన యేసయ్య, మేము మిమ్ము ప్రభు అని పిలుస్తున్నాం, కానీ నీ చిత్త ప్రకారం జీవించడానికి మాకు కృపను ప్రసాదించండి. మా జీవితాన్ని రాతి పునాది అయిన నీ వాక్యంపై నిర్మించుకోవడానికి జ్ఞానము, బలము ఇవ్వండి. పరీక్షలు వచ్చినప్పుడు కూలిపోకుండా నిలబడే విశ్వాసాన్ని మాకు దయచేయండి. క్షమించే వారముగా, ప్రేమించే వారముగా, నిజాయితీగా జీవించే దేవుని బిడ్డలుగా మమ్మల్ని మార్చండి. ఎందుకంటే మానవ నైజం బలహీనత, పడిపోవడం. కాబట్టి ప్రభువా, మమ్మందరినీ కూడా ఆదుకోండి. మాకు వచ్చే పరీక్షలన్నీ కూడా నెట్టుకుని జీవితంలో ఎవరికి తావివ్వకుండా మీ చిత్తానుసారం జీవించే భాగ్యాన్ని దయచేయండి. చిన్నవారికి ప్రేమ చూపటం, సత్యం కోసం నిలబడటం, మనుషులను క్షమించడం, మా హృదయంలో ద్వేషం కాకుండా శాంతిని ఉంచుకోవడం, దయాభావం, సేవాభావం మా జీవితానికి ఉపయోగపడే విధంగా మాకు సహాయం చేయండి. మమ్మల్ని పిలవడం మాత్రమే కాదు, మా మాట ప్రకారం జీవించాలి అన్న ధ్యాస మాలో ఉండాలి అని మీరు మాకు సమకూర్చిన జ్ఞానాన్ని బట్టి తెలుసుకుంటున్నాము. మీ చిత్తాన్ని నెరవేర్చే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. మీ వాక్యాన్ని వినడమే కాదు, ఆ దానిని మా జీవితంలో ఆచరిస్తూ పాటిస్తూ రాయి మీద నా జీవితాన్ని నిర్మించేందుకు నన్ను బలపరచు. నీ చిత్తం నెరవేర్చే జీవితం గడపడానికి మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. ఎందుకంటే ప్రార్థన చేయడం మంచిదే, దేవాలయానికి వెళ్ళటం పవిత్రమే, కానీ హృదయం, మనిషి యొక్క ప్రవర్తన దేవుని చిత్తానికి దగ్గర కాదా అనే ప్రశ్నకు దూరంగా ఉంటున్నాం మానవులమైన మేము. మీ చిత్తం అనేది ప్రేమ, న్యాయం, నిజాయితీ, కరుణ.
వీటి ప్రకారం జీవించే భాగ్యాన్ని దయచేయండి. రాతి మీద ఇల్లు మీ వాక్యాన్ని వినడమే కాక ఆచరించడం మాకు నేర్పించండి. మట్టి మీద ఇల్లు వాక్యం వింటూ ఉండి దాని జీవితంలో పాటించకపోతే ఇక వ్యర్థమేనని తెలుసుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. వర్షం, వరదలు, గాలులు, మాకు వచ్చే పరీక్షలు, జీవితంలో వచ్చే కష్టాలు, ప్రలోభాలు, బాధలు ఇవన్నీ కూడా తట్టుకొని నిలబడి నీ చిత్తానుసారం జీవించే భాగ్యాన్ని మాకందరికీ దయచేయండి ప్రభువా. మమ్మల్ని దీవించండి.
దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.